నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం మరొక ట్రైన్ జర్నీని చేద్దాం. అది వచ్చి కాచిగూడ నుండి మహబూబ్ నగర్ వరకు Demu ట్రైన్ జర్నీ. ఈ ట్రైన్ కాచిగూడ నుండి బయలుదేరి మలక్పేట్, డబీర్పురా, యాకూత్పురా, హుప్పుగూడ, ఫలక్నుమా, శివరాంపల్లి, బుద్వేల్, ఉమ్దానగర్, తిమ్మాపూర్, షాద్నగర్, బాలానగర్, గొల్లపల్లి, జడ్చర్ల, దివిటిపల్లి మీదుగా మహబూబ్ నగర్ చేరుకుంటుంది. హైదరాబాద్ మహానగరం సిటీ శివారులో ఉన్న ప్రాంతాల వారికి, సమీప పట్టణాలు జడ్చర్ల, మహబూబ్ నగర్ వెళ్ళి వచ్చేవారికి ఈ ట్రైన్ బాగా ఉపయోగపడుతుంది. ఈ ట్రైన్ టైమింగ్స్ ఏమిటి, టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏ సమయానికి ఏ ఊరు వెళుతుంది అనే విశేషాలను తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్. ఇప్పుడు మనం కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇప్పుడు సమయం ఒంటి గంట కావస్తోంది. ఇవి కాచిగూడ రైల్వే స్టేషన్లోని టికెట్ కౌంటర్స్. ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి మహబూబ్ నగర్ వరకు డెమో ట్రైన్ అందుబాటులో ఉంది. ఈ ట్రైన్లో ఒకరికి కాచిగూడ నుండి మహబూబ్ నగర్ వరకు ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇది వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటి. ఇంకా మన ట్రైన్కు ప్లాట్ఫామ్ అలాట్ చేయలేదు. మన ట్రైన్ రెగ్యులర్గా ప్లాట్ఫామ్ నెంబర్ నాలుగులోకి వస్తుంది. అందువల్ల మనం ఒకటవ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి నాలుగవ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళదాం. ఇప్పుడు సమయం ఒంటి గంట ఇరవై నిమిషాలు దాటింది. కానీ ఇంకా మన ట్రైన్ రాలేదు. ఒక పది నిమిషాల తర్వాత మన ట్రైన్కు ప్లాట్ఫామ్ అలాట్ చేశారు. మన ట్రైన్ రెండు గంటలకు నాలుగవ నెంబర్ ప్లాట్ఫామ్లోకి ఇప్పుడే వస్తోంది.
Train number seven seven six four one Kacheguda Mahabubnagar Demu passenger is coming on platform number four.
ఐదవ నెంబర్ ప్లాట్ఫామ్లో మురుడేశ్వర్ కాచిగూడ మదురై రైలు ఆగి ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ మూడులో విజయవాడ కాచిగూడ శాతవాహన ఎక్స్ప్రెస్ ఆగి ఉంది. మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ నాలుగులోకి వస్తోంది. ఈ train number zero double seven six four one Kacheguda Mahabubnagar demu train. Demu అంటే ఏమిటో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ప్లాట్ఫామ్ నెంబర్ ఐదులోకి వేప్ సెవెన్ లోకోమోటివ్తో అశోకపురం కాచిగూడ రైలు వస్తుంది.
Nagar Demo passenger
మన ట్రైన్కి ర్యాక్ షేర్ ఉంది. ఈ ట్రైన్ నెంబర్స్తో మన ట్రైన్ కాచిగూడ నుండి కర్నూలు సిటీ, మహబూబ్ నగర్, రాయచూర్, నిజామాబాద్, నాందేడ్ వరకు ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ డైలీ ట్రైన్, అంటే ప్రతిరోజు మనకు ఈ రైలు అందుబాటులో ఉంటుంది. రెండు గంటల రెండు నిమిషాలకు మన ట్రైన్ కాచిగూడ రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్ నెంబర్ నాలుగు నుండి బయలుదేరింది. ఈ train one seven four three six నెంబర్తో కర్నూలు సిటీ నుండి కాచిగూడ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుండి మహబూబ్ నగర్ వెళుతోంది. కాచిగూడ స్టేషన్ కోడ్ కేసీజీ. హైదరాబాద్లోని ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో ఇది కూడా ఒకటి. ఇక్కడ ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. యాభై తొమ్మిది రైళ్లు ఆగుతాయి. ముప్పై ఆరు రైళ్లకు కాచిగూడ రైల్వే స్టేషన్ మొదటి మరియు చివరి రైల్వే స్టేషన్. ఇప్పుడు మన ట్రైన్ కాచిగూడ అవుటర్లో ఉంది. ఈ జర్నీలో మనం హైదరాబాద్ సిటీ మధ్యలో ఉన్నాం కనుక మన ట్రాక్ను ఆనుకొని పెద్ద పెద్ద ఇళ్ళు కనిపిస్తాయి. ఇది మన ట్రైన్ ఫుల్ వ్యూ. ఈ నది పేరు మూసీ. ఈ జర్నీలో కొంత దూరం మనం హైదరాబాద్ పాత సిటీలో కూడా ప్రయాణిస్తాము. మన ట్రైన్ పైన మరొక రైలు వంతెన ఉంది. అది వచ్చి హైదరాబాద్ మెట్రో. కాచిగూడ తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ మలక్పేట్. కాచిగూడ నుండి మలక్పేట ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు వచ్చే రైల్వే స్టేషన్ మలక్పేట్. ఈ రైల్వే స్టేషన్ కోడ్ ఎంఎక్స్టి. ఈ స్టేషన్ హైదరాబాద్లో గల ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో ఒకటి. ఈ రూట్లో కూడా పలు ఎక్స్ప్రెస్ రైళ్లు, ఎంఎంటీఎస్ రైళ్లు ప్రయాణిస్తాయి. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఈ స్టేషన్ సిటీ మధ్యలో ఉంటుంది. అందువల్ల ట్రాక్ను ఆనుకొని పెద్ద పెద్ద బిల్డింగులు ఉంటాయి. మన ట్రైన్ మలక్పేట అవుటర్లోకి వచ్చింది. మలక్పేట దాటిన తర్వాత మన ట్రైన్ ఓల్డ్ సిటీలోకి ఎంటర్ అవుతుంది. మలక్పేట దాటిన తర్వాత మన ట్రైన్ డబీర్పురా రైల్వే స్టేషన్లో ఆగుతుంది. ఈ స్టేషన్ కోడ్ డిక్యూఆర్. మన ట్రైన్ ఇప్పుడే డబీర్పురా రైల్వే స్టేషన్లోకి వెళుతోంది. మధ్యాహ్నం రెండు గంటల పదకొండు నిమిషాలకు మన ట్రైన్ డబీర్పురా చేరుకుంది. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఇళ్ల మధ్యలో ఈ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇక రెండు గంటల పద్నాలుగు నిమిషాలకు మన ట్రైన్ యాకుత్పురా రైల్వే స్టేషన్ చేరుకుంటోంది. ఈ స్టేషన్ కోడ్ వైకేఏ.
ఈ జర్నీలో కాచిగూడ నుండి ఫలక్నుమా వరకు ఉన్న రైల్వే స్టేషన్లు చాలా త్వరగా వస్తుంటాయి. ఈ స్టేషన్లు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇళ్ల ప్రహారీ గోడలు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ను ఆనుకొని ఉంటాయి. యాకూత్పురాలో ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఈ ఏరియా అంతా ఓల్డ్ సిటీ. యాకూత్పురా తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ ఉప్పుగూడ. ఇప్పుడు వచ్చేది ఉప్పుగూడ రైల్వే స్టేషన్. ఈ స్టేషన్లో రెన్యువేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఈ స్టేషన్ కోడ్ హెచ్పిజి. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఉప్పుగూడ తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ ఫలక్నుమా. ఉప్పుగూడ నుండి ఫలక్నుమా కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే రైల్వే స్టేషన్ ఫలక్నుమా. ఇవన్నీ కూడా ఓల్డ్ సిటీలోని రైల్వే స్టేషన్లు. ఈ స్టేషన్ కోడ్ ఎఫ్ఎం. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఈ పెద్ద చెట్టు ఉన్నది కాళీమాత ఆలయం. ఈ ఆలయం హైదరాబాద్లోని ప్రముఖ ఆలయాలలో ఒకటి. ఈ ఫ్లైఓవర్ ఫలక్నుమా శ్రీ మల్లన్న స్వామి రహదారి. ఇప్పుడు మన ట్రైన్ ఫలక్నుమా నుండి శివరాంపల్లి వెళుతోంది. ఇదంతా హైదరాబాద్ మహానగరానికి ఒక సైడ్ అన్నమాట. ఇళ్ల మధ్య నుండి మన ట్రైన్ ప్రయాణిస్తోంది. ఇప్పుడు వచ్చే రైల్వే స్టేషన్ శివరాంపల్లి. ఈ స్టేషన్ కోడ్ ఎన్ఎస్విపి. ఇప్పుడే మన ట్రైన్ శివరాంపల్లి రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అవుతోంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మన ట్రైన్ శివరాంపల్లి చేరుకుంది. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. శివరాంపల్లి తర్వాత మన ట్రైన్ బుద్వేల్ రైల్వే స్టేషన్కు చేరుకుంటోంది. ఈ స్టేషన్ కోడ్ బీడీవీఎల్. ఇదే బుద్వేల్ రైల్వే స్టేషన్. రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు మన ట్రైన్ బుద్వేల్ చేరుకుంది. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఈ స్టేషన్ కూడా ఇళ్ల మధ్య ఉంటుంది. ఇది మన ట్రైన్ ఫ్రంట్ వ్యూ. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ ఉమ్దానగర్. ఈ స్టేషన్ కోడ్ you're. ఈ ట్రైన్ ఉమ్దానగర్ లింగంపల్లి ఎంఎంటిఎస్. మీరు ఈ ఎంఎంటిఎస్లో ప్రయాణించి ఉంటే కమెంట్ చేయండి. ఈ రైల్వే స్టేషన్ శంషాబాద్కు సమీపంలో ఉంటుంది.
మన ట్రైన్పై ఉన్న ఈ బ్రిడ్జ్ ఓఆర్ఆర్. ఓఆర్ఆర్ తర్వాత జూకల్ రైల్వే స్టేషన్ వచ్చింది. ఇక్కడ వేగ్ నైన్ లోకోమోటివ్తో ఒక రైలు ఆగి ఉంది. ఈ జూకల్లో మన ట్రైన్కు స్టాప్ లేదు. ఈ ట్రైన్ కాచిగూడ నాగర్కోయిల్ ట్రైన్. జూకల్లో వేరే ట్రైన్ కోసం మన ట్రైన్ను ఆపారు. ఈ రైలు కోచెస్ అన్ని బ్రాండ్ న్యూ, ఇంకా పేర్లు కూడా రాయలేదు. ఈ మెయింటెనెన్స్ వెహికల్ కోసం మన ట్రైన్ను ఆపారు. ఇప్పుడే మన ట్రైన్ బయలుదేరింది. ఇక్కడి పొలాలలో వరి పండిస్తున్నారు. ఉమ్దానగర్ తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ తిమ్మాపూర్. సాయంత్రం మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకు మన ట్రైన్ తిమ్మాపూర్ చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ టిఎంఎక్స్. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. మన ట్రైన్ ఇప్పుడే షాద్ నగర్ అవుటర్కు చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ ఎస్హెచ్ఎన్ఆర్. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. షాద్నగర్ తర్వాత మన ట్రైన్ బాలానగర్ రైల్వే స్టేషన్లో ఆగుతుంది. ఈ స్టేషన్ కోడ్ బిఏబిఆర్. సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు మన ట్రైన్ బాలానగర్ చేరుకుంది. జీడిమట్ల దగ్గర కూడా ఒక బాలానగర్ ఉంటుంది. ఈ బాలానగర్ ఆ బాలానగర్ కాదు. ఈ స్టేషన్ కాస్త పెద్దగా ఉంటుంది. ట్రాక్స్ మధ్య చాలా ఖాళీ స్థలం ఉంది. బాలానగర్ తర్వాత మన ట్రైన్ ఆగే రైల్వే స్టేషన్ గొల్లపల్లి. ఈ స్టేషన్ కోడ్ జిఎల్వై. ఇప్పుడే మన ట్రైన్ గొల్లపల్లి చేరుకుంటోంది. సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాలకు మన ట్రైన్ గొల్లపల్లి చేరుకుంది. ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ గొల్లపల్లి నుండి బయలుదేరింది. ఇక్కడ ల్యాండ్స్కేప్స్ అన్నీ గ్రీనరీతో ఉంటాయి. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ జడ్చర్ల.
ఈ ఏరియాలో రైల్వే లైన్ ఊరు మధ్యలో ఇళ్లను ఆనుకొని ఉంటుంది. ఇది జడ్చర్ల రైల్వే స్టేషన్. ఇక్కడ వేగ్ ఫైవ్ లోకోమోటివ్స్ ఆగి ఉన్నాయి. ఈ గూడ్స్ రైలు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఈ ట్రైన్ నిండా జేసీబీలు ఉన్నాయి. ఒక్కో గూడ్స్ బోగీలో మూడు జేసీబీలు ఉన్నాయి. ఇవన్నీ బ్రాండ్ న్యూ జేసీబీలు. ఈ జేసీబీల ఫ్యాక్టరీ ఎక్కడుందో మీకు తెలిస్తే చెప్పండి. ఇప్పుడే మన ట్రైన్ జడ్చర్ల రైల్వే స్టేషన్ చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ జేసీఎల్. ఇక్కడ ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. హైదరాబాద్కు సమీపంలోని జడ్చర్ల చాలా ప్రత్యేకమైనది. ఈ జేసీబీల గూడ్స్ రైలును వేగ్ ఫైవ్ లోకోమోటివ్స్ పుల్ చేస్తున్నాయి. ప్రస్తుతం సిగ్నల్ కోసం ఆగి ఉంది. ఈ ట్రైన్లో ఎన్ని జేసీబీలు ఉన్నాయో మీకు తెలిస్తే చెప్పండి. జడ్చర్ల తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ దివిటిపల్లి. ఈ వాటర్ చెరువా లేక వర్షపు నీరా మీకు తెలిస్తే చెప్పండి. ఈ ప్రాంతంలో ల్యాండ్స్కేప్స్ చాలా బాగుంటాయి. దూరంగా కొండలు, పచ్చని పొలాలు చూడడానికి బాగుంటాయి. మన ట్రైన్ పైన ఉన్న ఈ బ్రిడ్జ్ బెంగళూరు హైదరాబాద్ హైవే. ఇప్పుడు వచ్చేది దివిటిపల్లి రైల్వే స్టేషన్. సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలకు మన ట్రైన్ దివిటిపల్లి చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ డిటిపి. ఇక్కడ ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఈ ప్రాంతంలో చాలా ఓపెన్ ల్యాండ్ ఉంది. మన ట్రైన్ మహబూబ్ నగర్కు సమీపంలో ఉంది. ఇదంతా మహబూబ్ నగర్ టౌన్.
మన ట్రైన్ వంద కిలోమీటర్ల స్పీడ్కు దగ్గరలో ప్రయాణిస్తోంది. ఇది మహబూబ్నగర్ రైల్వే స్టేషన్ ఔటర్. ఇది వచ్చి మహబూబ్నగర్ రైల్వే స్టేషన్కు ఔటర్లో మన ట్రైన్ ఫుల్ వ్యూ. ఇక ఫైనల్గా మన ట్రైన్ డెస్టినేషన్ అయిన మహబూబ్నగర్ రైల్వే స్టేషన్కు చేరుకుంటోంది. ఇదే మహబూబ్నగర్ రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ కోడ్ ఎంబిఎన్ఆర్. సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాలకు మన ట్రైన్ మహబూబ్నగర్ చేరుకుంది. కాచిగూడ నుండి బయలుదేరి మహబూబ్నగర్ చేరుకోవడంతో kacheguda mehbubnagar demu పాసింజర్లో మన ప్రయాణం పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.